తెలుగు, తమిళ మరియు బాలీవుడ్ సినీ రంగాలలో ప్రముఖులుగా ఉన్న అనేకమంది నటులు క్యాన్సర్ వ్యాధితో పోరాడి విజయం సాధించారు. గౌతమి, మనీషా కొయిరాలా, సోనాలి బింద్రే వంటి నటీనటుల కోలుకున్న కథలు చాలా ప్రేరేపణాత్మకం. తెలుగు, తమిళ సినిమాల్లో నటిగా స్టార్డమ్ తెచ్చుకున్న గౌతమికి ముప్పై ఐదు ఏళ్ల వయసులో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. దాదాపు పదేళ్లపాటు చికిత్స తీసుకున్న ఆమె, పూర్తిగా కోలుకుని మళ్లీ సినిమాలు, టీవీ షోలలో కనిపిస్తున్నారు. రాజకీయంగా కూడా యాక్టివ్గా ఉన్న గౌతమి, క్యాన్సర్ బాధితులను ఆదుకునేందుకు ఒక ట్రస్ట్ను నిర్వహిస్తున్నారు. తెలుగులో కొన్ని చిత్రాల్లో నటించిన బాలీవుడ్ నటి మనీషా కొయిరాలాకు రెండువేల పన్నెండులో గర్భాశయ క్యాన్సర్ నిర్ధారణ అయింది. అమెరికాలో చికిత్స అనంతరం ఆమె కోలుకుని తిరిగి కెమెరా ముందుకు వచ్చారు. తన అనుభవాన్ని ఆమె అనే పుస్తకంలో వివరించారు. తెలుగులో మురారి, మన్మధుడు, శంకర్ దాదా వంటి హిట్ సినిమాల్లో నటించిన సోనాలి బింద్రేకు రెండువేల పద్దెనిమిదిలో మెటాస్టాటిక్ క్యాన్సర్ నిర్ధారణ అయింది. ఇది తీవ్రమైన స్టేజ్ అయినప్పటికీ, అమెరికాలో చికిత్స పొంది పూర్తిగా కోలుకున్నారు. ఆమె ఇప్పుడు క్యాన్సర్పై అవగాహన పెంచే కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. రెండువేల ఇరవైలో బాలీవుడ్ నటుడు సంజయ్ దత్కు ఊపిరితిత్తుల క్యాన్సర్ అని తేలింది. కానీ, కీమోథెరపీ, ఫిట్నెస్, జిమ్, యోగా అభ్యాసం ద్వారా ఆయన కోలుకున్నారు. ప్రస్తుతం తెలుగు, హిందీ చిత్రాల్లో విలన్గా నటిస్తున్నారు. రెండువేల తొమ్మిదిలో మమతా మోహన్ దాస్కు హాడ్జ్కిన్స్ లింఫోమా నిర్ధారణ అయింది. రెండువేల పదమూడులో మళ్లీ క్యాన్సర్ రావడంతో చికిత్స కొనసాగించాల్సి వచ్చింది. ఈ సమస్యలను తట్టుకుని ఆమె గట్టిగా నిలబడింది. చివరకు క్యాన్సర్ను జయించింది మమత. కాని ప్రస్తుతం విటిలిగో అనే చర్మ వ్యాధితో బాధపడుతుంది. కాని ఇప్పటికీ ఇండస్ట్రీలో యాక్టీవ్గానే ఉంది మమతా మోహన్ దాస్. టాలీవుడ్ సినిమాల్లో ఐటమ్ సాంగ్స్లో కనిపించి అదరగొట్టిన హంసా నందిని బ్రెస్ట్ కేన్సర్ బారిన పడడం అందరికి తెలిసిందే. రెండువేల ఇరవై రెండు ఆరంభంలో క్యాన్సర్ బారిన పడినట్టు ప్రకటించిన ఆమె చాలా బాధను అనుభవించింది. అప్పటి నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటూ చివరకు క్యాన్సర్ను జయించింది. ఈ నటీనటుల ధైర్యం, పట్టుదల, కోలుకునే శక్తి ప్రేరణాదాయకం. వారి అనుభవాలు క్యాన్సర్తో బాధపడుతున్న వారికి ఆశాజనకం.